Hi everyone. So మన ఫర్ ఎవర్లో టూ సీసీ కంప్లీట్ చేసుకోమని చెప్తే చాలా మంది ఆలోచిస్తారు, ఎందుకు టూ సీసీ చేసుకోవాలి, అంత ఇన్వెస్ట్మెంట్ ఎందుకు పెట్టాలి, అసలు టూ సీసీ వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి? యాక్చువల్గా మనకి customer base thirty nine thousand, కానీ మనకి ఆఫర్ ప్యాక్ బట్టి so far nine to ten thousand డిస్కౌంట్తో offer packs వస్తాయి. కానీ అసలు ఆఫర్ ప్యాక్ అంటే ఏంటి, టూ సీసీ తాలూకా బెనిఫిట్స్ ఏంటి అని ఎవరికైనా తెలుసా? ఒకవేళ తెలియకపోతే మీరు మీ రిక్రూట్స్కి చెప్పాలనుకుంటే ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది. సో అసిస్టెంట్ సూపర్వైజర్గా టూ సీసీ ఫినిష్ చేసుకొని మన ఫర్ ఎవర్లోకి వచ్చిన తర్వాత టూ సీసీ తాలూకా బెనిఫిట్స్ ఏంటంటే, ఫస్ట్ వచ్చేసి nineteen K to twenty K cheque వస్తుంది. సెకండ్ ఏంటంటే this is the first step for supervisor. Thirdly మనకి కంపెనీ ఒక ఐడి కార్డ్ ఇస్తుంది, మీ ఎఫ్బిఓ నంబర్తో మీ పేరుతో అక్కడ మనకి ఒక కార్డ్ వస్తుంది. So that is known as eligibility card. And congratulations form వస్తుంది. మనకి ఐడి కార్డ్తో పాటు ఒక లెటర్ కూడా వస్తుందండి, అదే congratulations form. And Forever book వస్తుంది, అందులో full pin to pin details ఉంటాయి. Next eleven types of income వస్తుంది, ఆ ఇన్కమ్ గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ టీం వర్క్ చేసుకుంటాం అందరం కలిసి, లైక్ ఏ సాఫ్ట్వేర్, ఇక్కడ కూడా టీం వర్క్ చేసుకుంటాం, ఒక్కరు చేసేది కాదు. Next permanent F B O in F L C, మనకంటూ ఒక పర్మనెంట్ నెంబర్ మన ఎఫ్ఎల్సిలో ఉంటుంది. నెక్స్ట్ వన్ సెవెంటీ కంట్రీస్లో ఎలిజిబిలిటీ ఉంటుంది టూ సీసీ చేసుకుంటే. And moreover car or house plan ఉంటుంది. ఫైనలీ సిక్స్ డిజిట్స్ ఇన్కమ్ రావడానికి ఈ టూ సీసీ అనేది ఫస్ట్ స్టెప్. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you.